సిగ్గుందయ్యా నీకంటే? సిగ్గంటే అర్థం ఏంటి అని అడుగుతున్నారు మన ఏబిఎన్ వాళ్ళు కానీ, TV5 వాళ్ళు కానీ, ఆ పనిచేసేటువంటి జర్నలిస్టులుగా వీళ్ళు చలామణి అవుతున్న వ్యక్తులు. నిన్న మొన్నటి వరకు పోలీసు వారిని మీరు అన్న మాటలు మీకు గుర్తున్నాయా? లేకపోతే మీకేమన్నా వీడియోస్ ఎన్ని చూపించినా మాకెందుకులేండి, మేము అనలేదు, అవి మా డూపులు అంటారా? వైసీపీ పోలీసులు అన్నది మీరే. లేకపోతే స్వయంగా నారా లోకేష్ గారు రిషాంత్ రెడ్డి నీకు ఆపరేషన్ చేపిస్తా బ్రదర్ ఐదని మాట్లాడింది నారా లోకేష్ గారే. నారా లోకేష్ గారు పాదయాత్రలో స్వయంగా అచ్చెన్నాయుడు అయితే ఎంత పెద్ద మాట అన్నాడు, దెంగి తినడానికి వచ్చారా పోలీసు వారు అన్నారు. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్నారు, తోక కత్తిరిస్తా సైకో పోలీసులు, డిఎస్పీ నీకు హెచ్చరిస్తున్నా, మళ్ళీ వచ్చేది మేమే. నారా లోకేష్ గారు ఎన్నిసార్లు చెప్పారు, ఈసారి పోస్టింగ్లు ఇచ్చేది నేను. అసలు ఎన్నెన్ని మాటలు నిన్న మొన్నటి వరకు పోలీసు వాళ్ళని మీరు తిట్టి ఈరోజు ఏమీ అనలేదు. అసలు ఆ గవర్నమెంట్ అసలు ఏమీ జరగలేదు అంటే ఏదైనా విచారణ ఒక సిఐడి అధికారి చేస్తే ఆ విచారణ అధికారిని ఎంతలా తిట్టారు? అనలిస్టుల దగ్గర నుంచి సోషల్ మీడియాలో పనిచేసే సాధారణ కార్యకర్త వరకు, గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మంత్రి అయిన లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ క్యాబినెట్లో మంత్రులు, సాదాసీదా కార్యకర్తల దగ్గర నుంచి చలామణి అవుతున్న రెండో క్యాడరు, మూడో క్యాడరు, లేదా ఎమ్మెల్యే స్థాయి అధికారులు, ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ ఎంతమంది తిట్టారు అంటే పోలీసు వారు చేస్తున్న ప్రతి ఒక్క దాన్ని నాడు మీరు విమర్శించవచ్చు. ఈరోజు మీరు చేస్తున్నది ఏదైతే ఉందో దాన్ని మాత్రం మీరు సమర్థనీయం. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు మీరు ఎందుకు విమర్శిస్తున్నారు అది దాన్ని ఎందుకు అడగలేకపోయారు? నారా లోకేష్ గారు మీకు ఐపీఎస్లు తెంపండి సార్ అని ఎందుకు అడగలేకపోయారు? అచ్చెన్నాయుడు గారు మీరు అన్న మాట ఏంటి మీకు గుర్తుందా అని ఎందుకు అనలేకపోయారు? ఈరోజు జరిగిన వాస్తవం ఏంటంటే పులివెందుల దగ్గర హెలిప్యాడ్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే అక్కడ లోకల్ నాయకులు చెప్పారంట. చెప్తే వెంటనే అక్కడ ఉన్నటువంటి డిఎస్పి అయినటువంటి ఒక అధికారిని పిలిపించి జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు, మళ్ళీ మాది వస్తుంది అది ఇదని చెప్పి జాగ్రత్త అది ఇదని చెప్పి హెచ్చరించాడు. దాన్ని మీరు తప్పుపడుతున్నారు. దాన్ని అసలు ఆ వీడియో ఫుటేజ్ ఉందా అన్నట్టుగా ప్రూఫ్ ఏంది? అన్నట్టుగా ప్రూఫ్ ఏంది? మీ ఇష్టం, మీరు వార్తలు ఎన్నైనా రాయగలుగుతారు, దీని మీద డిబేట్లు పెట్టగలుగుతారు, దీని మీద వార్తలు రాయగలుగుతారు. పోలీసు వారిని మాత్రం ఇష్టానుసార రీతిలో మీరే తిడతారు. మళ్ళీ ఈరోజు పోలీసు వారు మంచి వాళ్ళు, గొప్ప వాళ్ళని మీరే కీర్తిస్తారు. ఇది ఎక్కడ చూద్దాం అర్థం కావట్లే. నిజంగా పోలీసు వారికి మీరు ఇచ్చిన గౌరవం ఏంటో రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. స్వయంగా ప్రతి ఒక్క కానిస్టేబుల్ గారి దగ్గర నుంచి, ఒక డిఎస్పీ స్థాయి అధికారి దగ్గర నుంచి, ఒక ఎస్పీ స్థాయి అధికారి వరకు మీరు ఇచ్చిన గౌరవం ఎటువంటిది? ఈరోజు 16 మందికి పైగా క్యాడర్, ఏది ఐఏఎస్ క్యాడర్, ఐపీఎస్ క్యాడర్ కొంతమంది ఉంటారు, వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారు?
సాక్షాత్ అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టారు, సిఐడి చీఫ్గా ఉన్నటువంటి ఆయన్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, ఎన్నెన్ని మాటలు అన్నారు. ఇవన్నీ సమర్థనీయం ఆ రోజు. ఈ రోజు వచ్చేసరికి ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని చెప్పి ఈ రోజు మాత్రం వ్యతిరేకత. పోలీసు వారికి మనోభావాలు ఉండవా? పోలీసు వారికి మనోభావాలు ఉండవా? ఎట్లా ఉంటుంది? మీరు అనే మాటలు మీకే మీరు అర్థంలో చూసుకోండి. నేను ఇక్కడ పోలీసు వారిని కించపరచట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారంటే వాస్తవానికి వీడియో ఫుటేజ్ కూడా లేదు. కానీ ఒక ప్రతిపక్ష నాయకుడు అనే ఒక వ్యక్తి అక్రమంగా ఏదైనా కేసులు పెడితే, ఏదైనా ఇబ్బంది చేస్తే ఖచ్చితంగా క్వశ్చన్ చేసే రైట్ ఆయన దగ్గర ఉంటుంది. మీరు చేస్తున్న తప్పు అని హెచ్చరించడం కూడా తప్పేనా? బూతులేం తిట్టలేదే జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు కూడా ఒక్క మాట అటు ఇటు తూలిన ఒక్క వీడియో ఫుటేజ్ ఉన్నా చూపించండి. ఒక్క మాట వాడు వీడు అని అన్నా కానీ ఆయన నోటి నుంచి ఏ నాడు కూడా బూతు మాట రాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు వాడు వీడు అన్నాడో చూపించగలుగుతాం. నారా లోకేష్ గారు ఎన్నిసార్లు బూతులు తిట్టాడో చూపించగలుగుతాం. తర్వాత ఆయన మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎన్నిసార్లు బూతులు తిట్టారో మనం చూపించగలుగుతాం. అవి మీకు సమర్థనీయం. మీరు స్వయంగా డిబేట్లో కూర్చోబెట్టి ఎన్నెన్ని మాటలు అన్నారు, ఎన్నెన్ని బూతులు తిట్టించారు, అవి మనం చూపించగలుగుతాం. ఈరోజు మాట్లాడుతున్న TV5 మూర్తి గారు కానీ లేకపోతే ABN Venkatakrishna గారు కానీ ఇవన్నీ గుర్తులేవా మీకు? ఆ రోజు ఇవన్నీ గుర్తులేవా మీకు? ఎక్కడి నుంచి వస్తాయి సార్ ఇవన్నీ? 6 నెలలకి మర్చిపోయే అంత ఎలా మర్చిపోతారు మీరు? అంత మతి మరుపు ఉందేంది మీకు? ఇది మీకు అనుకూలంగా వార్తలు రాసుకోవటం, మీకు అనుకూలంగా ముందుకెళ్ళటం కాదు. సోషల్ మీడియా జమానా. వాస్తవానికి ప్రతిదీ వీడియోతో సహా జనాల ముందు పెట్టగలిగే శక్తి సోషల్ మీడియాకు ఉంది. గతాన్ని నెమరించి మీకు గుర్తు చేసిద్ది. పబ్లిక్ మీటింగ్స్లు ఇంకా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, లేకపోతే మీరు వీళ్ళందరూ పబ్లిక్గా అన్నారు, అందరు చూస్తున్నారు. డైరెక్ట్గా వాళ్ళనే వార్నింగ్ ఇచ్చుకుంటూ వీడియో ఫుటేజ్లు ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అన్నారో కూడా చూపించడానికి భయం. అసలు ఆ వీడియో ఫుటేజ్ చూపించండి, ఏదైనా చూడండి, మీకు అనుకూలంగా ఉండాలా అంత. మీకు వ్యతిరేకంగా ఉంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఆడుకుంటున్నట్టు ఉంటుంది. మీరు చేసే వ్యవహార శైలి ఎట్లా ఉంటుందంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని తీసి పక్కన పెట్టండి, తెలుగుదేశం పార్టీ బతికిద్ది. మీకు తెలుగుదేశం పార్టీతో ఏం పని? అదేమంటే న్యూట్రల్ జర్నలిస్టులు, మేము సమాజం కోసం పాటుపడతాం, తెలుగుదేశం కోసం పాటుపడతారు. వాస్తవానికి మీరు న్యూట్రల్ జర్నలిస్టులు అయితే ఇవన్నీ ఎందుకు వస్తాయి? న్యూట్రల్ జర్నలిస్టులు అయితే ప్రజా సమస్యలు, ప్రజల కోసం ఏం జరుగుతుంది, ప్రజల కోసం అనుక్షణం కష్టపడేటట్టు ఉండాలి నిరంతరం. పేరుకేమో పైకేమో అదో అదేదో పెట్టుకుంటారు. వాస్తవానికి మీ మీడియా కూడా దిగజారిపోయింది, దిగజారిపోయింది నిజం చెప్పాలంటే.